Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. కీర్తనలు ఇరవై రెండు ఎనిమిదవ వచనం. యేసుక్రీస్తు శిలువ మరణం గురించి కొన్ని వందల సంవత్సరాలకు ముందే దావీదు తన కీర్తనలో ప్రవచించాడు. అది సున్నా అయినా పొల్లైనా తప్పిపోకుండా అట్లానే నెరవేరింది. వాడు దేవుని యందు విశ్వాసముంచెను. నేను దేవుని కుమారుడనని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనములు. దావీదు జీవితంలో కూడా శోధనల గుండా సాగిపోతున్నప్పుడు అనేకులు ఈ రీతిగా నిందించిన సందర్భాలెన్నో. విశ్వాసయాత్రలో సాగిపోతున్న మనలను ఆ మార్గం నుండి తప్పించటానికి శోధకుడు చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుందో మనకే అర్థం కాక తల్లడిల్లిపోతున్న సమయంలో మన శోధనలకు లోకము తోడై మనలను ఇంకా కృంగదీసిన సందర్భాలెన్నో. మందిరానికి వెళ్తారు, ప్రార్థన చేస్తున్నారు, వీరే దేవునికి ఇష్టులైతే వీరికే శోధనలు ఎందుకు వచ్చినా దేవుడు తప్పించాలి కదా అంటూ లోకం సంధించే ప్రశ్నలెన్నో. ఒక్క విషయం జ్ఞాపకముంచుకో, నీ ప్రియ రక్షకుడైన యేసయ్యను సహితము లోకం నిందించింది. ఇక నీవెంత, నేనెంత? లోకం మాటలకు కృంగిపోవద్దు. నీ భారం యెహోవా మీద మోపు. ఆయనే నిన్ను విడిపిస్తాడు, ఆయనే నిన్ను తప్పిస్తాడు, సందేహం లేనే లేదు. గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. కీర్తనలు ఇరవై రెండు తొమ్మిది పది వచనంలో రాయబడి ఉన్నట్టు తన తండ్రి అయిన దేవునిపై తనకున్న నమ్మకాన్ని యేసయ్య మననం చేసుకుంటూ ఉన్న సందర్భం అది.
దావీదు కూడా శోధనల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు దేవునిపై ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తున్నాడు. దేవా, నన్నెందుకు విడిచిపెట్టేశావు? నా ప్రార్థన ఎందుకు వినట్లేదు? నేనెందుకు అపహాస్యం పాలవుతున్నాను? నన్ను రూపించినది నీవే కదా, జన్మింపచేసింది నీవే కదా, నా తల్లి దగ్గర పాలు త్రాగుతున్నప్పుడు నీవే కదా నీకు తోడుగా ఉన్నానని నమ్మకాన్ని కలుగజేశావు. నా దేవుడవు నీవే కదా, అయినను నాకెందుకు ఈ శోధనలు? మన జీవితంలో కూడా ఇట్లాంటి ప్రశ్నలే తలెత్తిన సందర్భాలు ఎన్నో కదా. కానీ ఒక్క విషయం, నీవు పిండముగా రూపింపబడక ముందే ఆయన కన్నులు నిన్ను చూశాయి. నియమింపబడిన దినాలలో ఒక్కటైనా కాక మునుపే నీ దినములన్నీ ఆయన గ్రంథంలో రాయబడ్డాయి. ఆయన అరచేతిలో నీవు చెక్కబడ్డావు. ఆయన ప్రణాళికలో నీవున్నావు. నారు పోసినవాడు నీరు పోయడా? పుట్టించినవాడు పోషించడా? ఆయన యందు విశ్వాసముంచు. నీ జీవితాన్ని ఆయనకు అప్పగించు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, లోకం మమ్మల్ని నిందించినప్పుడు, శోధనలు చుట్టుముట్టినప్పుడు నా దేవుడవు నీవే కదా అని మేము నిన్ను అడిగే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే నా ప్రాణం పుట్టక ముందే నన్ను చూచిన వాడవు, నీ అరచేతిలో నన్ను చెక్కుకున్న వాడవు నీవే అని ఈరోజు వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. అయ్యా, మా భారాన్ని మీ మీద మోపుతున్నాము. మమ్మల్ని అపహాస్యం చేసే లోకం ముందు కాదు నాయన, నీ సముఖంలో మేము తల ఎత్తుకునేలా మమ్మల్ని విడిపించి నీ కృపతో బలపరచండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలను నీ సమాధానంతో నింపమని చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.